VVN function hall friends. So లోపల మొత్తం ఎలా ఉంది అనేసి చూద్దాము. చూడడానికి సినిమాలో విల్లాలా కనిపిస్తుంది నాకైతే. సో ఎంత రాయల్గా కనిపిస్తుంది కదండి. పైకి వచ్చేసి function hall. సో ఇది కోదాడలో GV MALL back saide గల్లీ అనమాట. తిరుమల హాస్పిటల్, ఇంకా ఏంటంటే PPR shopping mall, GV mall. GV mall అంటే అందరికీ ఫేమస్ కదండి. So GV mall back side గల్లీలోనే ఇదనమాట. సో ఇది వచ్చేసి కింద మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం షటర్ రూమ్స్ ఉన్నాయండి. అవి ఎవరికైనా షాపింగ్స్కి కానీ ఏమన్నా బిజినెస్ పరంగా ఏమన్నా కావాలనుకుంటే అక్కడికి వెళ్ళేసి ఒకసారి విజిట్ అవ్వండి. అండ్ రెంట్కి ఏమన్నా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి కింద అనమాట. పైన ఏంటంటే పైన ఫ్లోర్స్ ఆల్రెడీ రెంట్కి ఇచ్చేసారండి. సో పైకి function hall వెళ్ళి చూద్దాము. సో లిఫ్ట్ కూడా ఉంది. ఇవి షటర్ రూమ్స్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే షటర్ రూమ్స్ కూడా అక్కడికి వెళ్ళి మాట్లాడవచ్చు ఏమైనా బిజినెస్ పరంగా. సో ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఇవి గ్రీన్ కలర్ కనిపించేది జనరేటర్ అండి. పార్కింగ్ ప్లేస్ కూడా ఫ్రీగానే ఉంది, ఎక్కువ ట్రాఫిక్ కూడా లేదు. సో మెయిన్ రోడ్కి బ్యాక్ సైడే అనమాట. సో ఇది లిఫ్ట్. సో ఇప్పుడు మనం వచ్చేసి థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. థర్డ్ ఫ్లోర్లోనే function hall ఉంది. సో ఎలా ఉంది ఏంటి అనేసి ఒకసారి చూద్దాము. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి ఏమైనా ఫంక్షన్స్కి కానీ, ఏమన్నా మ్యారేజ్ సీజన్స్కి కానీ, ఏమన్నా మీటింగ్స్కి, ఈవెంట్స్కి కానీ ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కావాలి అనుకుంటే ఒకసారి అక్కడికి వెళ్ళి ఇక్కడ దగ్గరలో నియర్స్ ఇక్కడ దగ్గరలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఒకవేళ కావాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి ఒకసారి మాట్లాడొచ్చు. సో థర్డ్ ఫ్లోర్లో దిగాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. సో రైట్ సైడ్ వచ్చేసి డైనింగ్ ఉంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఏంటంటే function hall అనమాట. సో ఇది కనిపిస్తుంది కదండి. సో అది right side dining, left side function అనమాట. సో banquet hall అని రాసుంది కదండి. సో ఇది ఎంట్రన్స్. లోపల వచ్చేసి చూసారు కదండి ఫంక్షన్ చైర్ అనమాట. సో ఇది హాల్, 100 మెంబర్స్ సిట్టింగ్ ప్లేస్ అండి. ఇది చైర్స్ చూసారు కదా, ఎంత అంటే మన పార్టీస్లో ఏమన్నా అట్లా చూస్తాం కదా, సో అలా ఉంది కదా, చాలా బాగుంది. అండ్ లోపలికి వెళ్తే మాత్రం సూపర్గా ఉందండి. ఏదో సినిమా థియేటర్లో ఎంత సైలెంట్గా కూర్చున్నట్టు ఉందన్నమాట.
మొత్తం ఏసీ అనమాట. సో ఇంకోటి ఏంటంటే ఇది రూమ్ మొత్తం చూసారు కదండి, ఎంత ఫ్రీగా ఎంత రాయల్గా ఉందనేసి.
సో మొత్తం లోపల ఏసీ అనమాట. ఏసీ ఇంకా చూసారు కదా,
ఇగో ఇక్కడ.
ఫంక్షన్ టేబుల్ దగ్గర కూడా ఫ్యాన్ ఉందండి, ఇక్కడ కనిపిస్తుంది. అండ్ సో దాని వెనకాల కూడా బాక్స్ ఉంది. సో సాంగ్స్ బాక్స్ అండి. మా మేడం వాళ్ళని రిక్వెస్ట్ చేసి కూర్చోబెట్టాను అక్కడ బలవంతంగా, వాళ్ళకి ఇష్టం లేకపోయినా. సో ఇది వచ్చేసి ఫంక్షన్ టేబుల్ కనిపిస్తుంది కదండి, వెనక ఎంత గ్రాండ్గా ఉందో. సో ఇదనమాట. ఇంకో పక్కన ఇది వచ్చేసి రూమ్, మనం అంటే ఫంక్షన్స్కి రెడీ అవ్వడానికి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అలా ఉంటుంది కదా రెడీ అవ్వడానికి. సో అలా. సో దాంట్లోనే ఇదొక వాష్రూమ్ అండి, ఇది చూసారు కదా. సో వాష్రూమ్, అందులో మిర్రర్స్, మనకి కావాల్సిన వెబ్ బకెట్స్, గ్రీజరు సంథింగ్ ఇంకా వాష్రూమ్స్లో అన్నీ అవైలబుల్లోనే ఉన్నాయి. సో ఇది వాష్రూమ్ అనమాట. అంటే చూసారు కదా, ఇది వచ్చేసి టీవీ టైంపాస్కి చూసుకోవడానికి టీవీ, ఇంకోటి పైన ఇందులో ఏసీ కూడా ఉంది. సో చూసారుగా ఇదనమాట. ఇది ఓన్లీ ఏంటంటే మనకి ఫంక్షన్స్లో మామూలుగా రెస్ట్ తీసుకోవడానికి ఉండే సపరేట్ రూమ్ ఉందన్నమాట. బాగుందండి ఇది, కబోర్డ్స్. సో ఇది, సో ఫ్రెండ్స్ ఇది function hall అనమాట. చూడడానికి ఇలా చాలా బాగుంది కదండి. సో లైటింగ్స్ కానీ ఏసీ సూపర్గా అనిపిస్తుంది అసలు. బయట అక్కడ నుంచి చూస్తుంటే మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుంది నాకు తెలియదు, బట్ దగ్గర అయితే చాలా అంటే చాలా బాగుంది. సో దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఈవెంట్స్కి ఫంక్షన్స్కి ఎలాంటివి కావాలనుకుంటే కూడా ఒకసారి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కనిపించే ఆ నెంబర్కి కాల్ చేయండి. సో మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా వాళ్ళు మీకు డీటెయిల్స్ చెప్తారు. సో పక్కనే కనిపించేది ఇది రిసెప్షన్ అని కూడా అంటారు కదా, మీ ఎంట్రన్స్లో చూపించాను. సో ఇప్పుడు డైనింగ్ హాల్ చూద్దాం అనమాట. ఓపెన్ చేస్తే డైనింగ్ హాల్ ఇలా ఉంది, చాలా బాగుంది కదండి. ఏదో ఈవెంట్ చూడడానికి కూర్చున్నట్టుంది. సో డైనింగ్ హాల్ ఇలా ఉంది చూడడానికి, చాలా బాగుంటే చాలా బాగుంది. సో ఇంత రాయల్గా ఉంది కదా, ఏమన్నా ఫోటోషూట్కి ఉన్నట్టుంది నాకు అలా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఒకసారి చూడండి. ఎవరికన్నా కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉండి ఫంక్షన్స్కి పార్టీస్కి కానీ ఈవెంట్స్కి ఏమన్నా కావాలనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అండ్ ఇది వచ్చేసి డైనింగ్. ఓకే అండి, ఇది డైనింగ్ కంప్లీట్ అనమాట. సో మీకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా డైనింగ్ పక్కనే ఇటు సైడ్ ఉన్నాయన్నమాట మొత్తం ట్యాప్స్. సో ఇవి వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ట్యాప్స్ అండి. ప్లేస్ కూడా బాగుంది కదండి. సో మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే కూడా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేసి మీకు కావాల్సిన డౌట్ కానీ ఏమన్నా కూడా వాళ్ళు క్లియర్ చేస్తారు. సో ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. దీంట్లో కూడా ఈ వాష్రూమ్ అయితే ఒక హౌస్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని అంటారు కదా, బెడ్రూమ్ అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంత పెద్దగా ఉందన్నమాట. చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి క్లోజ్. అండ్ మీకు ఇప్పుడు కనిపించేది ఏంటంటే అక్కడ తిరుమల హాస్పిటల్, ఇటు కనిపించేది ఇక్కడ నేను ఫింగర్స్ చూపిస్తున్నా, ఇక్కడ 4 బాక్సెస్ కనిపిస్తున్నాయి కదండి, అది వచ్చేసి పీపీఆర్ షాపింగ్ మాల్. దాని పక్కన ఉండేది ఏంటంటే GV MALL అనమాట. సో దాని వెనకాల గల్లీలోనే ఈ function hall ఉంది. మీకు ఎవరికన్నా డౌట్ ఉండి ఏమన్నా ఇన్ఫర్మేషన్స్ కావాలన్నా కూడా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళొచ్చు, లేకపోతే అక్కడ కనిపించే మొబైల్ నెంబర్కి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది ఎక్కడైనా చూసుంటారా మీరు సినిమాల్లో విండో ఇలా ఓపెన్ చేస్తుంటే చూస్తున్నాను. నేనైతే దగ్గర నుండి ఫస్ట్ టైం అండి చూడడం. సో ఇదనమాట, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు అండ్ క్లోజ్ కూడా చేసుకోవచ్చు. నేను ఒకసారి వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఓపెన్ చేసి క్లోజ్ చేశాను అనమాట. సో ఇది డైనింగ్ హాల్లో ఉంది. అండ్ ఫంక్షన్ హాల్లో మొత్తం అవే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇప్పుడు వచ్చేసి పైకి వెళ్దాము. సో పైన ఫ్లోర్లో ఏంటంటే మీకు ఎవరికన్నా ఈవెంట్స్కి ఫంక్షన్స్కి ఇది పెంట్ హౌస్ అని ఉందండి. దీనికి గార్డెన్ రూమ్ అని కూడా అనొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ నుంచి చూస్తుంటే సూపర్గా ఉందన్నమాట. సో ఇది పైన క్యారిడార్ టైప్లో ఉంది. సో ఇది లోపలికి వెళ్ళడం అనమాట. ఎవరికన్నా ఏమన్నా సపరేట్గా ఫంక్షన్స్లో ఏమన్నా రెస్ట్ తీసుకోవాలన్నా ఏమన్నా వండుకోవాలన్నా కూడా అక్కడ అవన్నీ వాళ్ళే అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇది వచ్చేసి లోపట, బయట వ్యూ ఇలా కనిపిస్తుంది. సో పైన ఇది క్యారిడార్ ఇలా ఉంది. అండ్ అక్కడ మిర్రర్ కనిపిస్తుంది కదా, అది లోపల ఎంట్రన్స్ అనమాట. సో ఇది డైరెక్ట్గా లోపలికి వెళ్దాం ఇప్పుడు. బయట అయితే ఏదో పార్క్లో కానీ ఏమన్నా టీవీ సినిమాస్లలో చూపిస్తారు కదా, సో అలా కనిపించింది నాకు అక్కడ బయట నుంచి కనిపిస్తే గార్డెన్. సో ఇది లోపలికి అనమాట. సో వాష్రూమ్ ఉంది, టీవీ కూడా ఉంది అండ్ బెడ్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి చూస్తే మనకి మొత్తం బయట వ్యూ ఎలా కనిపిస్తుంది అంటే చాలా బాగుందండి. ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. సో ఏసీ కూడా అవైలబుల్లో ఉంది దీంట్లో, చూసారు కదా, టీవీ, ఏసీ అండ్ వాష్రూమ్స్ కూడా. సో డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందన్నమాట ఈ రూమ్లో. ఎవరికైనా ఫంక్షన్స్లో కానీ ఎక్కడి నుంచి దూరం నుంచి వచ్చినా 2-3 డేస్ అట్లా ట్రావెల్కి ఏమన్నా వచ్చినా కూడా వీళ్ళు సపరేట్గా ఈ రూమ్ కూడా రెంట్కి ఇస్తారనమాట. 1 or 2 days, 3 days, 4-5 days and 1 week something ఇట్లా ట్రావెల్స్కి కానీ అట్లా వస్తారు కదండి, సో అలా ఇస్తారు. సో వాష్రూమ్ కూడా పైన ఉంది. అండ్ మీకు ఏమైనా వండుకోవడానికి వాటికి వీటికి ఏమన్నా అవైలబుల్లో లేకపోయినా కూడా అక్కడ స్టవ్ ఉంటుంది. ఇంకా దగ్గరలో మీకు కావాలన్నా కూడా ఏమన్నా తెప్పించుకోవచ్చు, అన్నీ అవైలబుల్లోనే ఉన్నాయి దగ్గర. సో బయట వ్యూ వచ్చేసి ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంది కదండి. సో ఇదన్నమాట, ఎంత బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కూడా సపరేట్గా అది రూమ్ తీసుకోవచ్చు, ఏసీ అండ్ నాన్ ఏసీ కూడా ఉంది. So thanks for watching friends, thank you.